మన నాలుగో జత తల్లమాపురం రెడీ చేసుకోవాలి, మీరు లేట్ చేయొద్దు. ఈ జతకు ఇంకా 2 నిమిషాల సమయం ఉండగానే బయట కాడిగట్టి రెడీగా ఉండాలి మీరు.
మొన్న సర్వం డిలీట్ చేస్తా ఉన్నా వీడియోలో, ఎట్టా అది మిస్ అయిపోయి డిలీట్ పడకన్నా క్యాన్సల్ పడింది. ఆ ఉండిచ్చి పడింది కాదు, పడిపోయింది అనుకున్నా నేను. పడిపోయినా కూడా ఒక 30 రోజులు
కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దానంలోకెల్లా గొప్ప దానం అన్నదానం. అటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కావున ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగో జత వారు భైరవకొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారు తాళ్ళమాపురం వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
ఎవడుడా?
నాలుగో జత బయలుదేరి రావాలి, 5 రెడీగా ఉండాలి.
అన్న జతల లిస్టు పెడతా అన్న, ఒక్క నిమిషము. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
డబ్బు ప్రతి నెల 3600 నుంచి కట్ అవుతుంది. ఇంకా set top box, dish, remote మరియు installation free.
Buy kitchen items under 200 on.
Buy kitchen items under 200 on Meesho. Download the app and get up to 35% off on your first order.
Shri Kanipaka Varasiddhi Vinayaka Swamy ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా.
అవునా?
చిన్న జత. ఇప్పుడు అయిపోయిన జత రెండో జత పెద్ద జత, ఇవి చిన్న జత. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలి. ఐదు రెడీగా ఉండాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
కాకా! శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి. వచ్చి గాడి కట్టాలా? కేకలు, విజిల్స్. ఐదు రెడీగా ఉండాలి. పొడతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బొక్కిటి మహేశ్వర రెడ్డి గారు, వెంకట్రాంపల్లి వారి జత. రెండో రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా, ఆహా. నాలుగో జత వారు భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారు, తాళ్ళమాపురం వారి జత బయలుదేరి రావాలి.
మూడో రౌండ్ 450 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా, 4 బయలుదేరి రావాలి, 5 రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటిపల్లి వారి జత కన్నా చెప్పమంటారా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కాదా? ఆహా, కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా? లేదు, జనాల్లో స్పందన. పొత్తు న్యూస్ చెప్తున్నాం. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేకలు విజిల్స్. నెల్లూరు టు మైదుకూరు హైవే ఎక్కిన డైరెక్ట్ ఏడే గాని బిట్ అనేది లేదు. ఎక్సలేటర్ మీద కాలేసి ఉంటే రైతు అంతా దొక్కుతున్నాడు. ఆరో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది. రౌండ్ లో సెకండ్లు తగ్గుతాయి, గంటలో కాగితాలు తగ్గుతాయి. ఆహా, మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట. కామాక్షి సమేత మూలస్థానేశ్వర స్వామి ప్రసాదం. వాళ్ళిచ్చే లెక్క కాదు, 30,000 శాశ్వతం. మళ్ళా వచ్చే సంవత్సరం పోటీ పెడితే గత సంవత్సరం నెల్లూరు వాళ్ళు మచ్చగొన్నారని చెప్పుకోవాల మళ్ళీ అందరు జనాలు.
7వ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా ఆహా, కేకలు, విజిల్స్. నాలుగో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారు తాళ్ళమాపురం వారి జత. 8వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. గడియారంలో ఆడే కొట్టుకుంటుంది, పెరగలే. వెనకల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 5 రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో మళ్ళా 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది. కేకలు, విజిల్స్. ఆహా
నో పొన్నా.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పోయింది మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షనే 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాలుగో జత వారు భైరవకొండయ్య స్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారు తాళ్ళమాపురం వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? 5 రెడీగా ఉండాలి. 11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, వాతావరణం మందపడిగా మారుతుంది. సినిమా సెకండ్ హాఫ్ లోనే హిట్ టాప్ అంటా ఏది ఫస్ట్ కాదు, క్లైమాక్స్ లోనే. 4 బయలుదేరి రావాలి, 5 రెడీగా ఉండాలి. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 100 మంది చూస్తున్నారు, 20 లైకులు మాత్రమే చేశారు.
కేకలు, విజిల్స్.
మీరు లైక్ చేయడం వల్ల
ఆహా,
10 మందికి షేర్ అవుతుంది అన్న వీడియో.
నాలుగో జత కాడి కట్టాలా? ఆలస్యం చేస్తున్నారు. 13వ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారు తాళ్ళమాపురం వారి జత బయలుదేరి రావాలి.
बोलो जी, बल्ला को जागो 8:30 बजे चाहिए ले। क्या फोन करना ख्याल नहीं क्या नहीं वो 8:30 बजे आ गए।
14వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
हाँ
45 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
हाँ हाँ,
5 సెకండ్ల మెజార్టీ తగ్గిన సమయం 3 నిమిషాలు ఉన్నది.
नहीं ले आता ले, मैं आया तो फोन करती ले। हाँ చాలే.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి 18 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో, 15 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కేకలు, విజిల్స్.
డ్రైవర్ వచ్చేసి పాత డ్రైవర్ అన్న, ఇలాగే ముందు డ్రైవరే, డ్రైవర్ పేరు తెలియదన్న.
15వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాలు. ఇటు చివరికి రావాలి, తిరగాలి. 18 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో, 15 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో. కేకలు, విజిల్స్. 16వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 18 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
15 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. 18 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాల మొదటి స్థానంలో కొనసాగాలంటే.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
30 సెకండ్లు. రేఖలు 20, 10, 5.
వాళ్ళేనా మూడో కడితే? మూడోదా? మూడోదా తమ్ముడు? అప్పుడు జనాభాను కూడా ఒక కట్ కవర్ చేయ తమ్ముడు. ఒక రొంత అప్పుడప్పుడు తిప్పుతా ఉండు కెమెరా. ఇది ముందు.
అన్నా టేపు టేపు ఎవరి దగ్గర ఉంది?
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2437 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత బయలుదేరాలి. గంగిరెడ్డి భార్గవ్ కుమార్ గారి తాళ్ళమాపురం వారి జత. ఆ తదుపరి ఐదో జత వారు.